Yes.
Hello, Alex Kumar ఉన్నారా?
అలెక్స్ ఇక్కడ ఉన్నట్టు నీకెవరు చెప్పారు?
మాకెవరూ చెప్పక్కర్లేదు. గాలి దూరలేని ప్రదేశంలో కూడా ఈ పత్రిక వాళ్ళు దూరగలరు.
ఓ, నీ పేరేంటి?
Rekha, reporter Rekha.
Reporter Rekha. A John, come here.
ఏంటి భూషణ్?
నీకు ఇదివరకే చెప్పాను కదా ఒక అమ్మాయి గురించి, అదే అరుణ్ ప్రియురాలు.
రేఖ.
అది నీతో మాట్లాడాలంట, కానీ నేను ఇక్కడ ఉన్నట్టు చెప్పొద్దు.
Alex Kumar here.
Hello sir, how are you?
Fine.
నేను ప్రెస్ రిపోర్టర్ రేఖని మాట్లాడుతున్నాను. మీ ఇంటర్వ్యూ కావాలి.
నన్నెందుకు మీరు ఇంటర్వ్యూ చేయాలి?
ఏమిటి సార్ అలా అడుగుతున్నారు? కోర్టులో అనుకోకుండా వచ్చి గోపాల్ హత్య కేసుని తారుమారు చేశారు. మీరేమైనా మామూలు మనిషా?
కాస్త ఆగండి, నా లాయర్ని కన్సల్ట్ చేసి చెప్తాను. ఏంటి భూషణ్, ఇంటర్వ్యూ ఉంటుంది?
ఓకే అని చెప్పు, మిగతా తర్వాత చెప్తాను.
మిస్ రేఖ, ఓకే, ఎక్కడికి రావాలో చెప్పండి.
Thank you mister Alex, thank you. ఆ చెప్తాను. డాల్ఫిన్ హోటల్ దాటాక విడిగా ఒక బంగ్లా ఉంటుంది. కిటికీలకి తలుపులకి పచ్చరంగు ఉంటుంది. ఓకే, అక్కడ మీకోసం వెయిట్ చేస్తూ ఉంటాను.
10 నిమిషాల్లో అక్కడికి వచ్చి చేరుకుంటాను. ఓకే. <laughs> ఏంటి భూషణ్ ఎవ్వారం?
జాన్, నా మొదటి శత్రువుని లేపేసినట్టే. వాడు ఉరికంబానికి వెళ్ళడం నిశ్చయం. ఇది ఇంకో శత్రువు, దాని రక్తాన్ని కళ్ళ చూడాలి. ఎలాగైనా లాక్కొచ్చే.
లాక్కు రావడం ఏంటి భూషణు, లేపుకొచ్చేస్తా.
<laughs>
Rex,
Oh, come on mister Alex,
how sweet you are, you are beautiful.
రండి.
ఏంటి అలా చూస్తున్నావు? నన్నెందుకు ఇక్కడికి రమ్మన్నావు? డాన్స్ ఆడడానిక?
ఏయ్, ఏమిటే అది ఇది అన్నావంటే మర్యాద దక్కదు.
నువ్వు కాబట్టి ఏరా అని పిలువు, ఎవడొద్దన్నాడు?
ఏ, ఇలా మాట్లాడావంటే మొహం పచ్చడైపోద్ది, జాగ్రత్త.
మాట్లాడడం మాత్రమే కాదు, ఇప్పుడు చూడు. భూషణ్ ఇందాకే చెప్పాడు, ఆ అమ్మాయి సామాన్యమైంది కాదు, చాలా అల్లరి పిల్ల, రౌడీ పిల్ల, ఎలాగైనా లాక్కొచ్చెయ్యని.
నువ్వు భూషణం మనిషివని నాకు బాగా తెలుసు.
తెలిసిపోయింది కదా, ఇంకెందుకు గొడవ చేస్తావు రేఖా పిల్ల? Welcome mister Alex Kumar. నువ్వా? నేనే. పాపం, నువ్వు నన్ను ఎక్స్పెక్ట్ చేయలేదు కదూ. అది కాదు, నువ్వు జైల్లో ఉన్నావు కదా. ఉన్నాను, కానీ ఇప్పుడు నిన్ను జైలుకి పంపించాలి కదా, అందుకే ఖాళీ చేసి వచ్చేసాను.
నన్ను జైలుకి పంపిస్తావా? ఏంట్రా నీ నిజమైన పేరు? అదే నువ్వే పిలిచావు కదా, అలెక్స్ కుమార్ అని. అలెక్స్ కుమారా?
అరుణ్, పోలీసులు వస్తున్నారు.
రండి సార్, రండి సార్, రండి సార్. సరైన సమయానికి దేవుడు వచ్చి నన్ను కాపాడారు సార్. ఈ అరుణ్ గాడు నన్ను చంపేస్తుండేవాడు సార్. అదిగో చూడండి సార్, చేతిలో పిస్టల్. చూసావరా, దేవుడు అనేవాడు ఒకడు ఉన్నాడు రా. నా యేసు ప్రభు ఉన్నాడు రా. వాడు మంచి వాళ్ళు ఎప్పుడు వదిలేయడు. చూసావా, ఖచ్చితంగా కరెక్ట్ టైంకి ఎలా కాపాడాడు సార్. అరెస్ట్ అయ్యింది సార్, టక్కున అరెస్ట్ అయ్యింది సార్. అరెస్ట్ చేయమని చెప్పండి సార్.
Arrest him.
Sir sir, నన్ను ఎందుకు సార్ పట్టుకున్నారు? వాడే క్రిమినల్ సార్, వాడే అరెస్ట్ చేయమనండి.
నిన్ను అరెస్ట్ చేయడానికి వారెంట్తో వచ్చాం. నువ్వు చెప్పాలనుకునేది ఏమైనా ఉంటే చెప్పవలసిన చోటు చెప్పుకో. ఇతను లాక్కెళ్ళండి.
అయ్యో
మిస్టర్ అరుణ్, రివాల్వర్ ఇవ్వండి. మిమ్మల్ని ఎంక్వైరీ చేయాలి. Follow me.
అన్నయ్య, మీ నెంబర్ ఎంత?
1071.
మెడపట్టుకు దోస్తున్నావా? బయటకు వచ్చి చూసుకుంటాను నేను.
ఇతనే సార్ అలెక్స్ కుమార్ లాగా మారువేషం వేసుకున్నాడు.
నా పేరు జాన్ సార్.
ఏ మ్యాన్, దొంగ వేలి ముద్రలు వేస్తావా?
వదిలేండి సార్, మీరు నాకన్నా కిలాడిలా ఉన్నారు, అదే పట్టుకున్నారు కదా.
వీడే సార్ మన డిపార్ట్మెంట్లో కానిస్టేబుల్గా ఉండి డిస్మిస్ అయిన రాజు.
ఐసి. ఇతనైనా అలెక్స్ కుమార్ ఫింగర్ ప్రింట్స్ తీసుకెళ్లి ఇతనికిచ్చింది?
ఎస్ సార్, ఆధారంతోనే వీడు కోర్టులో వేలుముద్రలు వేశాడు.
నీ పార్ట్నర్ రాజ్ ఎక్కడ మ్యాన్?
మీరే టక్కుని కనిపెట్టండి, అందుకే కదా మీరున్నారు. లేకపోతే
రే రాస్కల్, ఇలా మాట్లాడడం వల్లే జైల్లో ఉన్నాం.
షూర్.
నేను జైల్లో ఉన్నానా? <laughs> ఇక్కడికి వచ్చి చూడండి, మీరే జైల్లో ఉన్నట్టుగా ఉందబ్బా. <laughs>
Shut up. ఇతన్ని రేపు కోర్టుకు తీసుకువెళ్ళండి.
Yes sir.
Follow me.
అన్నాయ్, పి రవిచంద్రుడు అన్నాయ్.
ఏంటి?
పెద్ద పెద్ద వాళ్ళందరూ వెళ్ళిపోయారు కదా, ఇంకా నువ్వేంటి చేతిలో విగ్గు పట్టుకుని నించున్నావు? పోయా.